టీబీ పేషెంట్ల వైద్య సేవల టెస్టులకై నిర్మల్ జిల్లా ఆసుపత్రిలో అదనంగా ఉన్నటువంటి సిబిఎన్టీ మిషన్ భైంసా ఏరియా ఆసుపత్రిలో పొందుపరచాలని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ నిర్మల్ జిల్లా వైద్య అధికారులకు కోరారు. భైంసా పట్టణ ఏరియా ఆసుపత్రిలో టీబీ పేషెంట్లు ఇక్కట్లను దృష్టిలో ఉంచుకొని గురువారం జిల్లా వైద్య అధికారులతో చరవాణిలో మాట్లాడుతూ ఇక్కడి టీబీ పేషెంట్ల పరిస్థితులను తెలియజేశారు. తొందరలోనే ఇక్కడ టెస్టులకు సంబంధించి మిషన్ను ఏర్పాటు చేసి సేవలను అందుబాటులో ఉంచాలని తెలిపారు. దీనిపై సంబంధిత అధికారులు సానుకూలంగా స్పందించారు.
అవును, అవును. సరే, సరే, సరే. వాడు కూడా సోలార్ మాట్లాడండి. నేను చూస్తాను, నేను డోనర్స్ చూస్తాను, చూస్తాను. ఇది మా చూడండి, ఇది ఖచ్చితంగా కావాలా, మషిన్ ఇక్కడ కావాలా మాకు. సరే, సరే.